తాళ్ళరేవు మండలం పరిధిలోని పిల్లంక గ్రామంలో కొలువై ఉన్న గ్రామ దేవతలు శ్రీ నూకాలమ్మ, రావులమ్మ అమ్మవార్లకి ఆషాఢమాసం సందర్భంగా శాకాంబరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా స్థానిక గ్రామస్తులు, కాళ్ల బ్రదర్స్, పరిసర ప్రాంతాలకు చెందిన గ్రామ ఆడపడుచులు అమ్మవారికి ఆషాఢం సారెను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ముందుగా పసుపు, కుంకుమ, చలివిడి, పానకం, వివిధ రకాల పిండి వంటలు, స్వీట్లు, పళ్ళు అమ్మవారి సారిని ఊరేగింపుగా ఆలయానికి తీసుకువచ్చారు. అనంతరం ఆలయంలో పూజలు నిర్వహించి అమ్మవారికి సమర్పించారు. పూజల తరువాత అమ్మవారి సారెను గ్రామస్తులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
నేను చెప్పామని చెప్పచ్చు కదా, ఇంకెంత తెలిసిన వాళ్ళు చెప్పరా. అండ్ వీడియో ఫోటోలు కూడా ఉండాలి.
ఇలా అన్నీ తెస్తాను.
News channel.